పిల్లలకు పెట్టే ఆహారం విషయంలో తల్లులు ఎంతో శ్రద్ధ వహిస్తారు. వయసును బట్టి వాళ్ళ ఎదుగుదలకు కావాల్సిన పోషకాలన్నీ అందేలా జాగ్రత్త పడతారు. ఈ క్రమంలో కొందరు తల్లులు తమ పాటించే ఆరోగ్యకరమైన ఆహార నియమాల్ని పిల్లలకు అలవాటు చేస్తుంటారు. తాను ఇదే చేస్తానంటుంది ఉపాసన. భార్యగా, ఇల్లాలిగా, వ్యాపారవేత్తగా ఎంత బిజీగా ఉన్నా తన కూతురు క్లీంకార ఆలనా పాలన విషయంలో ఏమాత్రం రాజీ పడనంటోంది. ఇందుకు సోషల్ మీడియాలో వివిధ సందర్భాల్లో తన కూతురు గురించి ఆమె పంచుకునే విషయాల నిదర్శనం. ఈ క్రమంలో ఇటీవలే ఓ సందర్భంలో తన కూతురికి తాను అందించే ఓ ప్రత్యేక ఆహారం గురించి బయటపెట్టింది మెగా కోడలు. దీంతో ఈ విషయం ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారింది. మెగా ప్రిన్సెస్ క్లీంకారకు సంబంధించిన ఏ విషయమైనా సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నిలుస్తుంటుంది. రామ్ చరణ్ ఉపాసనలు కూడా తమ కూతురికి సంబంధించిన ఆసక్తికర విషయాలు ముఖం కనిపించకుండా తీసిన ఫోటోల్ని తరచూ ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంటారు. అయితే ఈసారి తన బుజ్జాయి తీసుకునే ఆహారం గురించి ఓ ఆసక్తికర విషయాన్ని బయటపెట్టింది ఉపాసన. కొందరు తమకు ఇష్టమైన ఆరోగ్యకరమైన ఆహార పదార్థాల్ని తమ పిల్లలకు అలవాటు చేస్తుంటారు. తాను ఇందుకు మినహాయింపు కాదంటోంది ఉపాసన. ఓ పదార్థాన్ని మాత్రం రోజు తన డైట్లో చేర్చుతున్నానంటూ ఇటీవలే ఓ సందర్భంలో చెప్పుకొచ్చింది. రాగులు చిన్నప్పటి నుంచి నాకెంతో ఇష్టమైన ఆహారం ఇది. అందుకే దీన్ని నా కూతురు క్లీంకారకు అలవాటు చేశా. రోజు దీన్ని తనకు తినిపిస్తున్నా. నీ కూతురికి రోజు రాగుల్ని ఏదో ఒక రూపంలో తినిపించు అని ఓసారి సద్గురు జగ్గి వాసుదేవ్ చెప్పారు. ఆయన కూతురు రాధే జగ్గి కూడా మా నాన్న మాకు రోజు రాగి జావ తాగించేవాడు, ఇప్పటికీ నేను ఆ అలవాటును కొనసాగిస్తున్నా అంటూ ఓసారి నాతో అంది. దీనివల్లే రాధే ఎంతో ఆరోగ్యంగా ఫిట్గా ఉంది. ఇలా నా కూతురిని హెల్తీగా ఫిట్గా చూడాలనుకుంటున్నా, అందుకే తన రోజువారీ డైట్లో రాగుల్ని చేర్చా అంటూ చెప్పుకొచ్చింది ఉపాసన. ప్రస్తుతం ఆమె మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.